హలో ఎవరివన్, అయితే ఈ వీడియోలో ఏంటంటే మనకి ప్రజెంట్ SSC GD notification running ఉంది కదా, దాని గురించి, దాంతోపాటు ఇప్పుడు ట్రైనింగ్లో ఉన్న వాళ్ళకి లాస్ట్ మూమెంట్లో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ దీని గురించి చెప్పాలనుకుంటున్నాను. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న నోటిఫికేషన్ గురించి అప్డేట్ ఏంది, ఏం అప్డేట్ రాలేదు కదా అనుకుంటారు. అప్డేట్ అంటే ఏంటంటే ఇప్పుడు ఈ వీడియో చేయగానే చాలామందికి వచ్చిన డౌట్ ఏంటంటే రిజల్ట్ ఎప్పుడు వస్తాయి. ఒకటి ఆలోచించండి, మీకు కూడా తెలిసే ఉంటుంది, ఇప్పుడు నాకు తెలుసు, మీకు కూడా తెలుసు. ఎందుకంటే 100% జూన్లో అయితే రిజల్ట్ ఇవ్వాలి. ఒకవేళ if in case మనకి జూన్లో రిజల్ట్ ఇస్తే ఈవెంట్స్ ఎప్పుడు ఉంటాయి? జూలైలో ఉంటాయా, ఆగస్ట్లో ఉంటాయా? చెప్పలేము. ఎందుకంటే ఈ ప్రాసెస్ ఇంత డిలే అవుతుంది కాబట్టి ఈవెంట్స్ని ఫాస్ట్గా తీసుకెళ్ళాలి అంటే తొందర పెడతాడు. లేదు అంటే ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి మినిమం ఒక 40 to 45 days gap ఇవ్వాలి అంటే గిట్ట మనకైతే ఆగస్ట్లో ఉంటాయి. ఆగస్ట్లో ఉండడం వల్ల మనకి చాలా బెటర్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఎందుకంటే వెదర్ అయితే మనకి 100% అనుకూలిస్తుంది. దీంతో ఏంటంటే ఎస్ఎస్సి బోర్డు ఇప్పుడు కొత్త చైర్మన్ గారు కూడా రావడం జరిగింది, రాకేష్ గారు. ఈ చైర్మన్ వచ్చిన తర్వాత ప్రాసెస్ ఎలా ఉంటుందో కూడా తెలియదు, ఇంకా ఫాస్ట్గా జరుగుతుందా, ఏ విధంగా జరుగుతుందో తెలియదు. బట్ ఏంటంటే మెయిన్గా ఎస్ఎస్సి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న నోటిఫికేషన్ల కంటే ముందు ఏ నోటిఫికేషన్లు అయితే వచ్చాయో వాటి మీద ఫోకస్ చేస్తుంది. ఏవైతే విత్ హెల్డ్ లిస్ట్లో ఉన్నాయో లేదంటే ఏదైతే మిస్టేక్స్ ఉన్నాయో ఆ నోటిఫికేషన్ అయితే ఫస్ట్ తీయడం జరుగుతుంది. ఎందుకంటే మీకు ఏమైనా అప్డేట్స్ వస్తాయి చూడండి, అది ముందు 2022 నోటిఫికేషన్ కానీ 23 నోటిఫికేషన్ వాటి మీద ఫోకస్ చేస్తుంది ఫస్ట్, వాటిని అయితే క్లియర్ చేయడానికి ట్రై చేస్తుంది. దాంతోపాటు ఎస్ఎస్సి అనేటువంటిది ఒక జీడీ కానిస్టేబుల్ మాత్రమే కాదు, సిహెచ్ఎస్ఎల్, ఎంటీఎస్, సిజిఎల్, సిపిఓ ఇలా చాలా కండక్ట్ చేస్తుంది. కాబట్టి వాళ్ళ టైం టేబుల్ అంటూ వాళ్ళకైతే 100% ఉండే ఉంటుంది. చూసుకుంటే మనకైతే హాఫ్ ఇయర్ అయితే అయిపోతుంది కాబట్టి 100% మనకి ఆ క్యాలెండర్ని అయితే ఇంప్లిమెంట్ చేస్తారు. ఆ క్యాలెండర్లో మెన్షన్ చేసింది ఏంది, మళ్ళీ మనకి ఎస్ఎస్సి జీడీ ఇంకో నోటిఫికేషన్ ఉంది, అది ఆగస్ట్లో ఇస్తామని చెప్పేసి మెన్షన్ చేసిండు. మరి ఆ నోటిఫికేషన్ ఆగస్ట్లో ఇస్తే ఈ ఈవెంట్స్ ఆగస్ట్లో కండక్ట్ చేస్తే రెండు ఒకేసారి ఉండే ఛాన్స్ ఉన్నాయంటే చెప్పలేము, ఏ విధంగానైతే ఉండొచ్చు, దానికి దీనికైతే సంబంధం లేదు. ఒకవేళ దీన్ని మనకి ఆగస్ట్లో ఈవెంట్స్ కండక్ట్ చేసినా కానీ మనకి ఎంత ఒక 10 రోజులలో కంప్లీట్ చేయొచ్చు. ఆ తర్వాత మళ్ళీ మనకి కొత్త నోటిఫికేషన్ కూడా ఇవ్వచ్చు. కాబట్టి అందరూ మీకున్న అపోహలను అయితే పక్కన పెట్టి Running అయితే ప్రాక్టీస్ చేసుకోండి అని చెప్పేసి అంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ ఉన్న టైంలో ఆ తర్వాత టైం ఇస్తాడో ఇవ్వడో తెలియదు కాబట్టి Running ప్రాక్టీస్ చేసుకోండి అని చెప్తే కొంతమంది ఏమంటున్నారంటే మాకు వచ్చిన స్కోర్ను డిపెండ్ అయ్యి మేము Running ప్రాక్టీస్ చేయాలా వద్దా అని చెప్పేసి చాలా డౌట్ఫుల్గా ఉన్నాము అని చెప్పేసి ఉన్నారు. నేనేమన్నా అంటే ఇప్పుడు మీకు వచ్చిన స్కోర్కి వస్తుందో లేదో నీకు తెలియదు, నువ్వు Running ప్రాక్టీస్ చేయకుండా అట్లానే ఉంటే ఒకవేళ నీ స్కోర్కి వచ్చిందనుకో అప్పుడు నువ్వు ఇబ్బంది పడతావు కదా అని చెప్పేసి నేను చెప్పినాను. ఇన్ కేస్ మేము చెప్పుకోవాలంటే మా కేసు తీసుకుంటే మేము 2021 నుంచి అసలు నోటిఫికేషన్ తోటి సంబంధం లేకుండా Running అయితే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం జరిగింది. అంటే ఆ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. మీకు ఆల్రెడీ ఒక నోటిఫికేషన్ ఉంది, ఇంకో నోటిఫికేషన్ కూడా వస్తుందని తెలుసు, దాంతోపాటు ఆర్పిఎఫ్ నోటిఫికేషన్ ఉంది కూడా అని తెలుసు. అలా తెలిసి ఉండంగా కూడా నేను Running ప్రాక్టీస్ చేయండి అని చెప్తే మీరేమంటున్నారు, ఈ స్కోర్కి Running ప్రాక్టీస్ చేసుకోమని చెప్తున్నారు, మా టైం వేస్ట్ అవుతుందా, పొద్దున 1 అవర్ ముందు లేస్తే టైం వేస్ట్ అవుతుందంటే చేయకండి, నో ప్రాబ్లం.
కాబట్టి ఎందుకంటే మీరు తర్వాత బాధపడకుండా ఉండాలి. ఎందుకంటే ఒకవేళ మీకు వచ్చిన స్కోరు అది తక్కువ కానీ ఎక్కువ కానీ ఆ స్కోర్కి ఒకవేళ నీకు లిస్ట్లో పిలిచిందనుకో, చెప్పలేము. నేను ఆల్రెడీ ఇప్పుడు కూడా చెప్తున్నాను, కట్ ఆఫ్ ఏ విధంగా మారుతుందో ఎవరు కూడా చెప్పలేము. అది క్యాండిడేట్స్ మీద డిపెండ్ అవుతుంది. మన ఏరియాని, మన కేటగిరీని అన్నింటినీ డిపెండ్ చేసుకొని మనకైతే కట్ ఆఫ్ అయితే చేంజ్ అవుతుంది. ఏదో ఒకరిద్దరు చెప్తుంటారు కదా 100 పైన 110 పైన అని చెప్తే అంతే ఉండడానికి ఛాన్స్ ఉందా? లేదు, దానికంటే తక్కువ ఉండొచ్చు, అంతే ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు. కాబట్టి ఎవరేం చెప్పినా కానీ మీరైతే Running అయితే ప్రాక్టీస్ చేసుకోండి. చేసిన Running అయితే మీకు 100% ఈ నోటిఫికేషన్ కాకుండా నెక్స్ట్ ఆర్పిఎఫ్ కైనా యూజ్ అవుతుంది, లేదంటే మళ్ళీ నెక్స్ట్ ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్ కైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఇంకొంతమంది ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో నేను చాలామందికి మెసేజ్ చేస్తే రిప్లై ఇచ్చినాను, వాళ్ళకి కాల్ కూడా చేయడం జరిగింది. ఆ కాల్లో కూడా నేను అందరినీ 100% అడగడం జరుగుతుంది. అంటే అందరికీ చేయలేకపోవచ్చు, కొంతమందికి అంటే నేను ఫ్రీ ఉన్న టైంలో అయితే మ్యాక్సిమం కాల్ చేయడానికి అయితే ట్రై చేసినాను. దాంట్లో ఏంటంటే వాళ్ళు చెప్పిన అంశాలు ఏంటంటే అంటే నేనే అడిగింది ఏంటంటే నీకు ఎంత స్కోర్ వచ్చింది, నువ్వు Running ప్రాక్టీస్ చేస్తున్నావా అని చెప్పేసి అన్న అడిగినాను. వాళ్ళు చెప్పింది ఏంటంటే నాకు ఇంత స్కోర్ వచ్చింది, అయినా కానీ నేను Running ప్రాక్టీస్ చేస్తున్నాను, అది వచ్చినా రాకున్నా నో ప్రాబ్లం అన్నా, బట్ లేకుంటే మాకు నెక్స్ట్ నోటిఫికేషన్కి అయితే కొంచెం గైడెన్స్ ఇవ్వు, ఎందుకంటే ఒకే నోటిఫికేషన్లో రావడము అనేటువంటిది మాది ఆ మూర్ఖత్వం, ఆ స్వార్థం అయిపోతుంది. ఎందుకంటే మేము ఇంకొంచెం బెటర్గా చదువుకుంటే బెటర్ జాబ్ కూడా రావడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి నేను రన్నింగ్తో పాటు ప్రిపేర్ అవుతున్నా అని చెప్పేసి కొంతమంది అన్నారు. కొంతమంది ఏంటంటే ఎస్ఎస్సి జీడీకి ఆర్పిఎఫ్కి సేమ్ సిలబస్ కదా అన్న, సో మేము ఆర్పిఎఫ్కి ప్రిపేర్ అవుదామని అనుకుంటున్నాను, రెండు ప్యారలల్గా అన్నారు. ఇక్కడ ఇంకొక మ్యాటర్ చెప్తున్నాను చూడండి. ఈసారి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ 4200 చేంజ్ ఉన్నాయి కదా, ఈ పోస్ట్లో మ్యాక్సిమం కొట్టేది ఎవరు అంటే అది ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళే కొడతారు, కావాలని చూసుకోండి. ఎందుకంటే ఆర్పిఎఫ్ అనేటువంటిది ఈవెంట్స్ అనేటువంటి మనకి చాలా ఎక్కువ ఉంటుంది. నేను ఇప్పుడు అందుకే మీకు చెప్తున్నాను Running ప్రాక్టీస్ చేసుకోండి అంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మీరు ప్రిపరేషన్లో ఉండే ఉంటారు. ఎందుకంటే ఈ ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్ కంటిన్యూ అయిపోతుంది. ఈ ప్రిపరేషన్ మీరు ఆర్పిఎఫ్ మీద ఇంప్లిమెంట్ చేస్తే మీకు ఇక్కడ సబ్జెక్ట్ పరంగా అంటే పేపర్ ఎగ్జామ్ పరంగా ఓకే అయిపోతుంది. ఈ ఈవెంట్స్ మళ్ళీ మీకు ఆర్పిఎఫ్కి యూజ్ అవుతుంది. కాబట్టి ఎవరైతే ఈ ఎస్ఎస్సి జీడీ ఆస్పిరెంట్స్ ఉన్నారో ఇప్పుడు వీళ్ళకైతే డెఫినెట్గా ఆర్పిఎఫ్లో సెలెక్ట్ అయ్యేది మ్యాక్సిమం వీళ్ళే అయి ఉంటారు. ఎందుకంటే ఒకసారి చూడండి, ఇప్పుడు ఈ ఎస్ఎస్సి జీడీ ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళైతే ఈ Running అయితే కొట్టడానికి కొంచెం కష్టం అయిపోతుంది. ఎవరైతే ఇప్పుడు ట్రైనింగ్లో ఉన్నారో వాళ్ళు ఆ ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయేసరికి ఇది ఉంటుందా, లేదంటే కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళ సిచ్యువేషన్ వాళ్ళకి ట్రైనింగ్లో ఉన్న టైంలో అయితే చదువుకోవడానికి వీలు ఉండదు కాబట్టి వాళ్ళకి అట్లుంటుంది. సో కాబట్టి ఇదొక అడ్వాంటేజెస్ ఎవరికి అంటే ప్రజెంట్ ఎవరైతే ఎస్ఎస్సి జీడీకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి మాత్రమే అడ్వాంటేజెస్ అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఒక ప్రిపరేషన్ అనేటువంటి మీకు అన్నిటికీ యూజ్ అవుతుందని చెప్పేసి మీరు Running ప్రాక్టీస్ చేసుకోండి, ఎగ్జామ్ ప్రిపేర్ కండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు కొంతమంది అన్న మీ క్లాసుల కోసం వెయిట్ చేస్తున్నామని చెప్పేసి అన్నారు. నేనేమన్నా అంటే మన దాంట్లో మ్యాక్సిమము ఈ ఎస్ఎస్సి జీడీ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు Running ప్రాక్టీస్ చేసుకొని వచ్చి వీడియో చూడడానికి కొంచెం డిలే చేస్తున్నారు కదా, అందుకోసమే నేను ఇన్స్టాగ్రామ్లో కూడా నేను షార్ట్గా రీల్స్ పెడుతున్నాను. మ్యాక్సిమం నేను క్లాస్ చేయడం కూడా ట్రై చేస్తాను అని చెప్పేసి చెప్పినాను. ఓకేనా, ఇదైతే మీ అందరికి సంబంధించిన ఎస్ఎస్సి జీడీ ప్రజెంట్ నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్.
ఆ తర్వాత ఎస్ఎస్సి జీడీ ఎవరైతే ట్రైనింగ్లో ఉండే ఉంటారో వాళ్ళు చూస్తున్నారో చూడట్లేదో నాకు తెలియదు, బట్ వాళ్ళ కోసం అయితే నేను ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ లాస్ట్ మూమెంట్లో మీరైతే కాళ్ళు చేతులు అయితే డెఫినెట్గా 100% మంచిగా కాపాడుకోండి. ఎందుకంటే నువ్వు ఎగ్జామ్స్ టెస్ట్ ఫెయిల్ అయినావా పాస్ అయినావా ఎవరు పట్టించుకోడు, బట్ నువ్వైతే ఫిట్గా ఉన్నావా లేదా అంటే నీకు ఎలాంటి ఇంజురీస్ లేకుండా మాత్రం చూసుకో. పరేడ్ కంప్లీట్ అయిపోయే వరకు అయితే చూసుకోండి. ఎందుకంటే ఈ ఫైనల్ టెస్ట్కి అయితే అటెంప్ట్ కండి చాలు. అటెంప్ట్ అయితే వాళ్ళే మొత్తం పాస్ అయిపోతాం, కానీ అటెంప్ట్ అయ్యే వరకు అయితే మనం అన్నీ జాగ్రత్తగా ఉండాలి. ఈ రోప్స్ అయితే first class, second class, third class అని అంటారు. మీరు ఏదో ఎక్కువ వెళ్ళి రాంది కూడా ట్రై చేయాలని చూడకండి, మీకు వచ్చిన రోపు ట్రై చేయండి. ఎందుకంటే ఈ మంకీ రోప్స్ కానీ ఒకవేళ స్లిప్ అయితే కింద పడడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో సిఎస్ఐ మ్యాక్సిమం ఏంటంటే కింద మనకి అంత హార్డ్గా ఏం చేపిస్తలేరు అనుకుంటున్నాను. ఎవరే ఒకవేళ నువ్వు రోపు మంకీ రోప్ చేసినా కానీ కింద ఇద్దరు పట్టుకోవడానికి రెడీ ఉంటారు. కాబట్టి ఈ చిన్న చిన్న ఏంటంటే నువ్వు లాంగ్ జంప్ చేయడం కానీ ఈ చిన్నవి 9 ఫీట్ ఇచ్చి కానీ ప్రాబ్లం ఇంజురీ కావడానికి ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇలాంటి చూసుకోండి. ఎవరికైతే రాలేదో పక్కకు ఉండండి. మిమ్మల్ని ఎవరేమన్నారు అప్పటి మనం తిడతారు కావచ్చు, లేదంటే ఏమైనా పనిష్మెంట్ ఇస్తే ఇవ్వని, కానీ ఫెయిల్ చేయరు, మనకి రెలిగేట్ చేయరు, ఏం చేయరు. మీరైతే పరేడ్ వరకు వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. ఇంకేంటంటే పరేడ్లో కూడా అందరూ చేయాల్సిన అవసరం లేదు, అంటే చేస్తారు కొంతమంది రాని వాళ్ళు పూర్తిగా పరేడ్ డ్రిల్ చేయరాని వాళ్ళు ఏంటంటే పక్కకు వాళ్ళు టైగర్ బ్యాచ్ అంటారు, వాళ్ళకి డ్యూటీస్ చేయడం కానీ లేదంటే అదర్ వర్క్ ఇవ్వడం కానీ జరుగుతుంది. ఓకేనా? మీరైతే ఎవరు ఈ టెస్ట్ల గురించి కానీ దేని గురించి అయినా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. టెస్ట్లు అయితే మ్యాక్సిమం క్వాలిఫై అయిపోతారు అందరూ, వాళ్ళే పాస్ చేస్తారు. ఆ తర్వాత ట్రైనింగ్ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ప్రీ కమాండ్ ఉంటుంది. ప్రీ కమాండో లాస్ట్కి ఎందుకు పెడతారంటే ఒకవేళ ప్రీ కమాండో అయిపోయిన తర్వాత పరేడ్ పెట్టద్దు. ఎందుకంటే ప్రీ కమాండ్లో మ్యాక్సిమం ఏమన్నా ఇంజురీస్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. అయితే ఒక ఇన్సిడెంట్ ఏం జరిగిందంటే ప్రీ కమాండోలో ఒక ఇద్దరికి ఏమో కాలు ప్యాచర్ అయిపోయింది, ఇరిగిపోవడంతో నెక్స్ట్ పరేడ్ చేయలేకపోయారు వాళ్ళు. ఓకేనా? నువ్వు ఎంత ట్రైనింగ్ చేసినా కానీ పరేడ్ మాత్రమే నీకు ట్రైనింగ్ అయిపోయిందిలా తెలిసిపోతుంది. పరేడ్ ఒకసారి అయిపోయిందా నీ ట్రైనింగ్ అయిపోయినట్టే. నువ్వు కానిస్టేబుల్ అండర్ ట్రైనింగ్ నుంచి కానిస్టేబుల్ జీడీకి చేంజ్ అయిపోతావు. కాబట్టి నువ్వు దీన్ని అయితే దృష్టిలో పెట్టుకో. పరేడ్ అయిపోయాక చూడండి, ఎందుకంటే పరేడ్లో మనము ఈ శపథ చేస్తాం చూడండి, మీ సిఐఎస్ఎఫ్ నెంబర్ అని చెప్పేసి, మేము హరీష్ సిటీజీడీ కానిస్టేబుల్ అని చెప్పేసి మనం ఎప్పుడైతే శపథ చేస్తామో, ప్రమాణం చేస్తామో అప్పుడైతే మనకి జీడీగా మారిపోతామో. ఆ తర్వాత నువ్వు వాళ్ళు ఎన్ని టెస్టులు పెట్టుకో వాళ్ళు ఏం చేసినా కానీ మనకైతే నో ప్రాబ్లం. కాబట్టి మ్యాక్సిమం మీరు పరేడ్ దాకా జాగ్రత్తగా వెళ్ళడానికి ట్రై చేసుకోండి. లాస్ట్ మూమెంట్లో ఎలాంటి ఇంజురీస్ లేకుండా అయితే చూసుకోండి. బాడీ కూడా డీహైడ్రేట్ కాకుండా చూసుకోండి. ఎవరైతే రాజస్థాన్లో బెహ్రూరు కానీ ఈ దేవులి కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏంటంటే రాజస్థాన్ నార్త్ సైడ్ మ్యాక్సిమం ఈ ఎండకైతే ఈ పరేడ్ టైంలో చాలా ఇబ్బంది అవుతుంది. బట్ మీకు పరేడ్ నాకు తెలిసి ఆగస్టు ఆ సైడ్ ఉంటుంది, అప్పుడైతే వెదర్ బాగానే ఉంటుంది, నో ప్రాబ్లం. ఇదేంటంటే పరేడు అప్పుడే అయిపోతుంది ఆగస్టులోనే. ఈ ఈవెంట్స్ వీళ్ళ ప్రజెంట్ నోటిఫికేషన్లు ఆగస్టులో ఉండడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ ఏంటిది ఆగస్టులో ఇంకొన్ని కొత్త నోటిఫికేషన్ కూడా రావడానికి ఛాన్స్ ఉంది. చూద్దాం ఈ మూడు సిచ్యువేషన్లు ఒకే మంత్లో జరుగుతాయా ఎలా జరుగుతాయా అనేటువంటిది మనమైతే కొంచెము ఆతృతగా వెయిట్ చేయాలి, ఉత్కంఠగా వెయిట్ చేయాల్సిందే. ఖచ్చితంగా మీరైతే ప్రజెంట్ నోటిఫికేషన్లో ఉన్న వాళ్ళకైతే నో ప్రాబ్లం, మీరైతే మంచిగా అయితే ప్రాక్టీస్ చేసుకొని నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఉంది. ఈ నోటిఫికేషన్లో గెట్టిన అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఆల్ the best. ఓకేనా? ఇది అయితే ఈరోజు వీడియో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేయండి. నేను టైం ఉన్నప్పుడు మీ రిప్లై ఇస్తాను, వీలైతే కాల్ కూడా చేస్తాను. ఓకేనా? Thank you for watching. Have a nice day.